అందరికీ నమస్కారం. మకర రాశి వారికి మార్చి 26, 27, 28, 29 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మకర రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మకర రాశి వారికి ఇప్పుడు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అంతకుముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలా కష్టాలనే అనుభవించారు. మకర రాశివారు చాలా అదృష్టవంతులు. మీరు రెండు శుభవార్తలు వినబోతున్నారు. మకర రాశివారికి చాలా చాలా మంచి అదృష్టం అనేది పట్టబోతుంది. ఇప్పటివరకు వారికి శని ప్రభావం వల్ల ఎన్నో రకాల కష్టాలని అనుభవించారు. గతంతో పోల్చుకుంటే ఈ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన తర్వాత వీరికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గింది అని చెప్పి చెప్పుకోవచ్చు. దాని కారణంగా వీరికి మంచి ఫలితాలనేవి రాబోతున్నాయి. మకర రాశివారికి ఏలినాటి శని ప్రభావం వల్ల వీరిని మానసికంగా దెబ్బతీసింది అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే మానసికంగా మనశాంతి లేకపోవడం, కుంగిపోవడం, ఏదో ఒకటి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండడం, మనసంతా కూడా గందరగోళ స్థితిలోకి వెళ్లిపోవడం, ఒక పని అనుకోని మరొక పని చేయడము, ఆ చేసే పనిమీద కూడా శ్రద్ధ పెట్టలేకపోవడం, డబ్బు సమస్యలు, ఇంకా మానసిక సమస్యలు ఇటువంటివన్నీ కూడా జరగడం వల్ల చాలా చాలా డిస్టర్బ్ అయిపోయారు మకర రాశివారు. ఇప్పటి నుంచి మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి. వీరి ఆలోచన పద్ధతి కూడా చాలా మంచిగా మెరుగుపడనుంది. ఇప్పుడు కొత్త పరిచయాలు కూడా వీరికి ఏర్పడతాయి. ఈ కొత్త పరిచయాలన్నీ కూడా మంచివే అని చెప్పి చెప్పుకోవాలి. ఒక మాట గట్టిగా చెప్పాల్సి వస్తే గనక మకర రాశివారు గతాన్ని మర్చిపోవడం మంచిది. ఎందుకంటే ఎప్పుడు కూడా గతం గతహ అని చెప్పి గతం తాలూక సమస్యలు, కష్టాలు ఎప్పటికప్పుడు కూడా వదిలేసి మీరిప్పుడు భవిష్యత్తులో చాలా ఆనందంగా బ్రతకగలుగుతారన్నమాట. కాబట్టి గతంలో మీకు చెడు జరిగినా ఏది ఏమైనప్పటికీ కూడా గతాన్ని మర్చిపోతేనే చాలా సంతోషంగా ఉంటారు. ఎవరైతే గతాన్ని తలుచుకుని దానిగురించే ఆలోచిస్తూ, దానిగురించే ఎక్కువగా దిగులు పడిపోతూ, అయ్యో ఎందుకిలా అయిపోయింది అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే కనుక గతం తాలూకు జ్ఞాపకాలతో బ్రతికితే మాత్రం ఇప్పటికీ కూడా వారిని బాగుచేయలేము అని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడనుంది. ఈ షష్టగ్రహ కూటమి అంటే 6 గ్రహాలు మీనరాశిలో కలవనున్నాయి. అంటే 6 గ్రహాలు మీనరాశిలో ఉండటాన్ని మనం షష్టగ్రహ కూటమి అని చెప్పి అంటారు. ఇది మార్చి 28 నుంచే జరగనున్నది. దీని ప్రభావం 2 నెలల నుంచి 3 నెలల వరకు ఉంటుంది. ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఈ మకర రాశివారికి ఏ విధంగా ఉంటుందంటే, సూర్యుడు 3వ స్థానంలో ఉంటాడు. సూర్యుడు మకర రాశివారికి 3వ స్థానంలో ఉండడం వల్ల వీరు వినే మొదటి గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక మీకు ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటూ ఉంటాం కదండి. మకర రాశివారికి సూర్యుడు 3వ స్థానంలో ఉండటం వల్ల ఆరోగ్యం అనేది చక్కగా అనుకూలిస్తుంది. మంచి మంచి హ్యాపీ న్యూస్ వింటారు. ఏ పనిలోనైనా హుషారుగా పనిచేస్తారు. చాలా యాక్టివ్గా ఉంటారు. చాలా సరదాగా ఉంటారు.
మకర రాశి వారికి షష్ఠగ్రహ కూటమి అదృష్టాన్నిస్తుంది. మకర రాశిలో మూడవ స్థానంలో ఈ కూటమి ఏర్పడుతుంది. దీనివల్ల వీరికి రాజయోగం లభించబోతుంది. ఆర్థికపరంగా మకర రాశి వారికి కలిసి వస్తుంది. ఏ పని చేసినా లక్ష్మీదేవి వరిస్తుంది. ఉద్యోగం మారాలనుకునే వారికి కూడా భారీ జీతంతో ఉద్యోగాలు లభిస్తాయి. వివాహం చేసుకోవాలని భావించేవారికి సంబంధాలు కుదురుతాయి. షష్ఠగ్రహ కూటమి వల్ల చేపట్టే పనులు సానుకూల ఫలితాలను ఇస్తాయి. ఇక మకర రాశివారికి 26, 27, 28, 29 తారీఖుల్లో ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక 26వ తేదీన బుధవారం మకర రాశివారికి ఏ విధంగా ఉంటుంది అంటే, మీ కుటుంబంలో శాంతి మరియు ఆనందముంటుంది. మీ కుటుంబ సభ్యులతో మీకు అద్భుతమైన సమన్వయముంటుంది. సంయుక్త కుటుంబ నిర్ణయాలు విజయవంతంగా ఉంటాయి. పెద్దల ఆశీర్వాదాలు లభిస్తాయి. చాలా కాలం తర్వాత మీరు దూరపు బంధువులను కలవగలుగుతారు. ఇంట్లో ఏదైనా శుభకార్యాన్ని గురించి చర్చించవచ్చు. ఆరోగ్యపరంగా మీరు చక్కటి స్థితిలో ఉంటారు. మంచి ఆహారపు అలవాట్లు మరియు నిద్రా పద్ధతులు మీకు తోడ్పడతాయి. కానీ శారీరక వ్యాయామం విషయంలో నిర్లక్ష్యంగా ఉండవద్దు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి కొంత సమయాన్ని కేటాయించండి. ప్రాతకాలం నడక లేదా యోగా అభ్యాసం మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కెరీర్లో పెద్ద మార్పు తీసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. మీ తెలివితేటలు మరియు పని నైపుణ్యాలు అధికారుల చేత గుర్తించబడతాయి. ఇంటర్వ్యూలకు హాజరయ్యేవారికి విజయావకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. కార్యాలయంలో మీ ప్రతిష్ట మెరుగుపడుతుంది. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న బకాయిలు వసూలవుతాయి. కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయడానికి ప్రణాళికలు వేయవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలమైన సమయం. భవిష్యత్తు ఆర్థిక ప్రణాళికల గురించి ఆలోచించడానికి మంచి సమయం. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. కొత్త క్లయింట్లు లేదా కస్టమర్లు లభిస్తారు. వ్యాపార విస్తరణకు ఇది అనుకూలమైన సమయం. మీరు కొత్త ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించవచ్చు. మీ వ్యాపారానికి క్రెడిట్ లభించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు అనుకూలమైన రోజు. మీ చదువుపై మీరు కేంద్రీకరిస్తారు. మీ ఉపాధ్యాయుల మద్దతు మరియు మార్గదర్శకత్వం లభిస్తుంది. పరీక్షలలో మంచి ప్రదర్శన ఇవ్వగలుగుతారు. పోటీ పరీక్షలకు సన్నద్ధం అవుతున్న విద్యార్థులకు ఇది ముఖ్యమైన రోజు. వైవాహిక సంబంధం మరింత బలపడుతుంది. భాగస్వామితో సుదీర్ఘ సంభాషణలు జరుగుతాయి. మీరు భవిష్యత్తు ప్రణాళికలు కలిసి చర్చిస్తారు. అవగాహన మరియు సహకారం పెరుగుతాయి. కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి కొనసాగుతుంది. ప్రేమికులకు ఇది అనుకూలమైన రోజు. మీ ప్రియమైన వారితో కలిసి సమయాన్ని గడపవచ్చు. భావోద్వేగాలను మరింత బలోపేతం చేసుకుంటారు. వివాహం గురించి చర్చలు జరగవచ్చు. కుటుంబ సభ్యుల మద్దతు లభించవచ్చు. దీర్ఘకాలిక సంబంధం కోసం ప్రణాళికలు వేయవచ్చు. ఇక 27వ తేదీన గురువారం మకర రాశివారికి ఏ విధంగా ఉంటుంది అంటే, కుటుంబంలో శాంతి కొనసాగుతుంది. పిల్లలతో ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. వారి భవిష్యత్తు గురించి కొంత ఆందోళన కలగవచ్చు. కాని కుటుంబ సభ్యులతో చర్చించడం ద్వారా పరిష్కారాలు లభిస్తాయి. పెద్దల ఆశీర్వాదాలు మీకు కలిసి వస్తాయి. ఆరోగ్యం మెరుగుగా ఉంటుంది. కాని అలసట మరియు ఒత్తిడి కొంత అనిపించవచ్చు. తగినంత విశ్రాంతి మరియు తగిన ఆహారం తీసుకోవడం అవసరం. నీటిని తగినంత తాగడం మంచి ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ధూమపానం మరియు మద్యపానం నుండి దూరంగా ఉండండి.
కెరీర్లో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. మీరు వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. మీపై అధికారులు మీ పనితీరును అభినందిస్తారు. గురువారం అనుకూలమైన రోజు కావడంతో ఇది ప్రొఫెషనల్ విజయాలకు మంచి సమయం. ఆర్థికంగా మంచి రోజు. కొత్త ఆదాయ వనరులు లభించవచ్చు. వాహనం లేదా ఇల్లు కొనుగోలు ప్రణాళికలు ముందుకు సాగుతాయి. పెట్టుబడి నిర్ణయాలు విజయవంతంగా ఉంటాయి. మీరు దీర్ఘకాలిక ఆర్థిక భద్రత గురించి ఆలోచించవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కానీ కొత్త వ్యాపార భాగస్వాములతో సంబంధాలు క్షీణించవచ్చు. ఒప్పందాలపై సంతకం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. మార్కెటింగ్ వ్యూహాలపై దృష్టి పెట్టండి. కస్టమర్ల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోండి. విద్యార్థులకు చక్కటి రోజు. విద్యారంగంలో విజయాలు సాధిస్తారు. ఎగ్జామ్స్ ప్రిపరేషన్ అనుకూలంగా ఉంటుంది. మీరు గ్రూప్ స్టడీలో పాల్గొనవచ్చు. మీ తెలివితేటలను ఉపయోగించి కష్టమైన సమస్యలను పరిష్కరించగలుగుతారు. వైవాహిక జీవితంలో సామరస్యం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో చక్కటి సంబంధం కొనసాగుతుంది. కలిసి భవిష్యత్తు ప్రణాళికలను చర్చిస్తారు. పరస్పర అవగాహన పెరుగుతుంది. కుటుంబ జీవితంలో ఆనందం నెలకొంటుంది. ప్రేమ జీవితం ఆనందకరంగా ఉంటుంది. ప్రియమైన వారితో కలిసి ప్రత్యేక సమయాన్ని గడుపుతారు. అనుబంధం మరింత బలపడుతుంది. భవిష్యత్తు సంబంధిత చర్చలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. ఇక 28వ తేదీన శుక్రవారం మకర రాశివారికి ఏ విధంగా ఉంటుంది అంటే, కుటుంబంలో ఆనందం మరియు సంతోషం నెలకొంటుంది. మీరు కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడుపుతారు. పిల్లలతో ఆనందంగా ఉంటారు. మీ పెద్దలు మీరు తీసుకున్న నిర్ణయాలను అభినందిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఒక చిన్న పిక్నిక్కి వెళ్లవచ్చు. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీరు ఉత్సాహంగా అనిపిస్తారు. మంచి ఆహారం మరియు వ్యాయామం కొనసాగించండి. మానసిక శాంతి కోసం ధ్యానం లేదా యోగా చేయండి. ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతున్నప్పటికీ ఆహార అలవాట్లపై శ్రద్ధ వహించాలి. ఉద్యోగంలో గొప్ప విజయాలు సాధిస్తారు. మీ పని నైపుణ్యాలు మరియు తెలివితేటలు ప్రశంసలు అందుకుంటాయి. మీరు కొత్త ప్రాజెక్టుల బాధ్యత తీసుకోవచ్చు. ఈ రోజు శుక్రవారం అనుకూలమైన రోజు కావడంతో వృత్తిపరమైన ప్రగతికి ఇది మంచి సమయం. ఆర్థికంగా మంచి రోజు. ఆదాయం పెరుగుతుంది. ఆస్తి విషయాలలో అనుకూలమైన పరిణామాలు ఉంటాయి. వాహనం లేదా ఇల్లు కొనుగోలు ప్రణాళికలు ముందుకు సాగుతాయి. మీరు భవిష్యత్తు కోసం దాచుకోవడం ప్రారంభించవచ్చు. వ్యాపారంలో అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. కొత్త భాగస్వాములతో గొప్ప సంబంధాలు నెలకొంటాయి. మార్కెట్లో మీరు కొత్త ఉత్పత్తులను ప్రవేశపెట్టవచ్చు. కస్టమర్ల నుండి మంచి ప్రతిస్పందన లభిస్తుంది. వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయం. విద్యార్థులకు చక్కటి రోజు. మీరు మీ చదువుపై మరింత దృష్టి పెడతారు. కొత్త విద్యా అవకాశాలు లభిస్తాయి. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీ ఉపాధ్యాయుల మద్దతు మరియు మార్గదర్శకత్వం లభిస్తుంది. వైవాహిక జీవితంలో ఆనందం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో మంచి సంబంధం కొనసాగుతుంది. మీరు కలిసి భవిష్యత్తు ప్రణాళికలను చర్చిస్తారు. కుటుంబ జీవితంలో ఆనందం మరియు ఉత్సాహం ఉంటుంది. పరస్పర అవగాహన పెరుగుతుంది. ప్రేమ జీవితం ఆనందకరంగా ఉంటుంది. ప్రియమైన వారితో గడిపే సమయం అద్భుతంగా ఉంటుంది. అనుబంధం మరింత బలపడుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు చర్చించవచ్చు. పరస్పర అభిప్రాయాలను గౌరవించడం ద్వారా సంబంధం బలోపేతం అవుతుంది.
ఇక 29వ తేదీన శనివారం మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు, ఇంటి ఖర్చులు పెరగవచ్చు, పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన పెరగవచ్చు. కాని సంయమనంతో మరియు మంచి సంభాషణ ద్వారా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. వారాంతం ప్రతికూలంగా ఉండవచ్చు కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆరోగ్యంలో కొంత బలహీనత అనిపించవచ్చు. వెంటనే వైద్య సలహా తీసుకోండి. ఆహారం విషయంలో జాగ్రత్త అవసరం. ఒత్తిడి మరియు అలసట తగ్గించుకోవడానికి తగిన విశ్రాంతి తీసుకోండి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. కోపం తగ్గించుకోండి. ఉద్యోగంలో సవాళ్లు ఎదురవుతాయి. సహోద్యోగులతో విభేదాలు రావచ్చు. మీరు విమర్శలను ఎదుర్కోవచ్చు. మీ కెరీర్లో కొంత నిరాశ కలగవచ్చు. కాని సహనంతో ఉండి మీ పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం ద్వారా ఈ పరిస్థితిని అధిగమించవచ్చు. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉండవచ్చు. అనవసర ఖర్చులు పెరగవచ్చు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త అవసరం. కొత్త ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడాన్ని వాయిదా వేయడం మంచిది. ఆదాయం ఖర్చుల మధ్య సమతుల్యత కష్టమవుతుంది. వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. కొత్త వ్యాపార భాగస్వాములతో సంబంధాలు క్షీణించవచ్చు. కస్టమర్ల నుండి విమర్శలు ఉండవచ్చు. ఈ సమయంలో వ్యాపార విస్తరణ నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. అవసరమైన మార్పులు చేసి మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థులకు కొంత ప్రతికూల వాతావరణం ఉండవచ్చు. చదువుపై ఏకాగ్రత కష్టమవుతుంది. మీ లక్ష్యాల నుండి విచలనం కలగకుండా జాగ్రత్త వహించండి. చెడు స్నేహాల నుండి దూరంగా ఉండండి. మరింత శ్రమించి మీ చదువులో ప్రగతి సాధించడానికి ప్రయత్నించండి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. సహనంతో వాటిని పరిష్కరించుకోవచ్చు. ఇంటి ఖర్చుల గురించి చర్చలు జరగవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే అనేక సమస్యలు తగ్గుతాయి. కుటుంబ ఆనందాన్ని కొనసాగించడానికి మీరు సంయమనం పాటించాలి. ప్రేమ సంబంధాలలో చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రియమైన వారితో మాట్లాడేటప్పుడు భావోద్వేగాలను నియంత్రించుకోండి. చెడు స్నేహాల కారణంగా మీ ప్రేమ జీవితం ప్రభావితం కాకుండా చూసుకోండి. ఈ 3 రోజులలో పాటించవలసిన పరిహారాలు: 26వ తేదీన బుధవారం ఆకుపచ్చ వస్త్రధారణ మంచిది. విష్ణు దేవాలయాన్ని సందర్శించండి. భగవద్గీతలోని శ్లోకాలను పఠించండి. పేదవారికి అన్నదానం చేయండి. ఆకుపచ్చ దుస్తులను ధరించినట్లయితే అదృష్టం లభిస్తుంది. విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. 27వ తేదీన దత్తాత్రేయ ఆలయాన్ని సందర్శించండి. గురువారం పసుపురంగు దుస్తులు ధరించడం మంచిది. దత్తాత్రేయ మంత్రాన్ని పఠించండి. పసుపురంగు పూలతో పూజలు చేయండి. శనగలు దానం చేయడం మంచిది. 28వ తేదీన మహాలక్ష్మి దేవికి ఎర్రని పుష్పాలతో పూజలు చేయడం వలన మీకు శుభఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఆవు నెయ్యి దీపం వెలిగించి పరమాన్నం ప్రసాదంగా పెట్టండి. 29వ తేదీన శ్రీ వెంకటేశ్వర స్తోత్రం పఠించండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. భగవంతుని ప్రార్థించి ఆశీర్వాదం పొందండి. ఈ వారంలో సోమవారం, మంగళవారం మరియు గురువారం మీకు అత్యంత అనుకూలమైన రోజులు కావడంతో ముఖ్యమైన పనులు మరియు నిర్ణయాలను ఈ రోజులలో తీసుకోవడం మంచిది. వారం మొత్తంలో మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీరు కొత్త వాహనం మరియు ఇల్లు కొనుగోలు ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లవచ్చు. మీ కుటుంబంలో శాంతి మరియు ఆనందముంటాయి. కేవలం వారాంతంలో మాత్రమే శనివారం మరియు ఆదివారం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజులు కొంత ప్రతికూలంగా ఉంటాయి.
చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.